శ్రీ అంకమ్మ తల్లి పోతురాజు స్వామివార్ల విగ్రహములు మరియు శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వాన కార్యక్రమంలో పాల్గొన్న నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల గ్రామంలో శ్రీ అంకమ్మ తల్లి శ్రీ పోతురాజు స్వామివారి దేవస్థానం గుడి ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా గుడిలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో పాల్గొని దేవుని దర్శించుకొని గుడికి విచ్చేసిన భక్తులకు జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట రొంపిచెర్ల మండల కన్వీనర్ కురగంటి శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పచ్చ రవీంద్రబాబు గారు, పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ రైతు విభాగం అధ్యక్షులు అన్నెం పున్నారెడ్డి గారు, డాక్టర్ నవలూరి క్రాంతికుమార్ గారు, పడాల చక్రారెడ్డి గారు, పడాల శివారెడ్డి, బీరం భాస్కర్ రెడ్డి గారు, గెల్లి కోటిరెడ్డి గారు, చపారపు సంజీవరెడ్డి గారు, పడాల హనిమిరెడ్డి గారు, కళ్ళి ప్రతాప్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.